ఏం వర్ష? ఆ? మామిడి పండా? అమ్ములకి అమ్ములకి, అమ్ములకి, అమ్ములకి ఒకటి. ఆ?
ఇలా
అమ్ములు, ఏం చేస్తున్నావు అమ్ములు? ఆ? హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
అమ్ములు, ఏమైంది అమ్ములు?
ఏమైంది?
జ్వరం వచ్చింది, జ్వరం.
జ్వరం వచ్చిందా?
ఏంటి తీసుకెళ్తున్నారు?
జ్వరం వచ్చిందా అమ్మకి?
ఆ,
మరి టానిక్ తాగిపించినావా?
తాగిచ్చిన.
అమ్ములు, ఇక మామూలు సైలెన్స్గా ఉన్నది ఈరోజు.
డల్లుగా ఉంది.
ఎప్పుడు ఆడుకునేది, ఈరోజు మాత్రం డల్గా ఉన్నది. అమ్ములు, జ్వరం వచ్చింది అమ్ములు? అమ్ములు పాప, అయ్యో, ఇక సైలెన్స్గా కూర్చున్నది ఇక. టానిక్ అయితే తాగిపించినావు కదా? టానిక్.
తాగిచ్చిన.
మామిడి పండ్లు తింటే ఇంకా ఎక్కువ అవుతుందేమో వేడికి.
ఏమో మరి.
ఆ?
కాదు.
కాదా?
జ్యూస్ కరాయి నొకో.
జ్యూస్ తాగు మరి, జ్యూస్ తాగు. ఇట్లా
జ్యూస్ కరాయి నొకో.
ఇలాగే తినద్దు, వేడవుతుందేమో.
జ్యూస్ కరాయి.
ఇక పిలుస్తుంది పో వర్ష. అమ్మలు పిలుస్తుంది పో, వెళ్ళు.
అరే.
ఇక పిలుస్తుంది అమ్ములు, ఇక.
ఏంటి తీసుకెళ్తున్నావు వైశాలి? జొన్నలా? మామూలు అయితే అస్సలు ఉంటలేదండి. ఇక మా ఆయన అయితే కట్టెలు అయితే తీసుకుని వస్తాండు, ఎందుకంటే మామూలు వినడం లేదని. ఇక మంట జొన్నలా తీసుకెళ్ళు మరి, ఆరబెడతాన్లా. ఏంది?
<laughs> కృష్ణ ఏమవును చూపెట్టురా. ఇంత దగ్గరనా? ఆరబెడతాన్లా? ఆహా, తీసుకెళ్ళు.
ఏంటది ఇది? జొన్నలా?
ఆ,
అమ్ములు ఇలాగే తింటున్నావా? ఆ? జ్వరం ఉన్నది అమ్ములు, తినద్దు, వేడవుతుంది. ఆ? ఏంటది హర్ష, ఏం తీసుకెళ్తున్నారు? జొన్నలా? నువ్వు కృష్ణ జొన్నలేనా? తీసుకుపో, మెల్లగా ఎక్కువ. అమ్ములు నువ్వు తీసుకెళ్తావా? ఆ? అవి తినద్దు అమ్ములు. బాగుందా? ఆ? బాగుందట, బాగుంది.
అర్ధ కిలో కితి రూపాయి?
అర్ధ కిలో 20?
20 రూపాయలు.
20 రూపాయలు అర్ధ కిలోనా?
అర్ధ కిలో ఉన్నాయా?
ఏమో మరి, పావులాగానే ఉంది.
జోక్లే. ఆహా.
వంకాయ అలసందకాయ కూర చేస్తావా? కలిపి చేస్తావా?
కలిపి చేస్తా.
ఏమైంది, ఏడుస్తున్నావు? ఆ? హర్ష అడుగుతాడని.
నా ఏడుంగే, నా ఏడుంగే అచ్చా.
అడగాడు, అడగాడు, తిను, నువ్వు తిను. హర్ష అడుగుతాడని ఏడుస్తుంది. అయిందన్న?
అన్నం అయింది ఇక.
మమ్మీ అని పిలుస్తుంది కదా.
ఏంది?
ఆ కత్తిపీట తీసుకో హర్ష, తీసుకున్నాడు. కట్ అవుతుంది మరి. ఏంటిది అమ్ములు?
కట్ చేసుకున్నా. వంకాయలు, అలచంతకాయలు, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి పేస్టు, తర్వాత పచ్చిమిరపకాయలు కోసుకున్నాను, కట్ చేసుకున్నా.
ఇక ఏడుస్తుంది తను.
ఏందమ్ములు? ఎందుకు? హాయ్, హాయ్ రండాయ్, హాయ్.
అయిపోయింది అమ్ములు.
అయిపోయింది, ఆగు.
ఏమమ్ములు?
ఏందమ్ములు, ఏంది? అయిపోయింది ఇక, వంట అయింది.
వెళ్ళు మరి మమ్మీ దగ్గరికి వెళ్ళు. ఏం కావాలంటే మేము.
అయింది, అయింది. ఇంగో వంట చేద్దాం.
పట్టు, పట్టు, తనని పట్టు.
కలుపు మరి.
ఆ.